ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. రాశి వారికి డిసెంబర్ 13, 14, 15 తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఏ పుణ్యం చేశారో తెలియదు కానీ మీకు ఒకేసారి 23 ఏళ్ల పాటు రాజయోగం అనేది పట్టబోతుంది. మీరు ఈ చిన్న మార్పు కనుక మీలో చేసుకున్నట్లయితే మీరు కోట్లకు పడగలెత్తడం ఖాయం. కాబట్టి ఈ రాశివారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మరికొంతమందికి ఈ రాశి వాళ్ళకి చేరడం కోసం. అలాగే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ ధనలక్ష్మీదేవి నమః అని చెప్పి కామెంట్ చేయడం వలన ఆ ధనలక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతో మీరెప్పుడు కూడా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతారు. అలాగే మీ చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకోవడం వలన మీ మీద ఉన్నటువంటి నరదిష్టి, నరుగులు, ఏడ్పులు మీ పనికి అంటే గ్రహాలు మీ వ్యతిరేకంగా ఉన్నవి కూడా అనుకూలంగా మారడం కోసం, ఉన్న అడ్డంకులని తొలగిపోవడం కోసం ఈ పరిహారాలు కూడా మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ రాశి వారికి ఈ వీడియో అనేది 100కు 1000% అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరు పూర్తిగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఈ రాశి వారి మీకు అన్నీ కూడా కలిసి వస్తాయి. మీకు మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి మార్పులన్నిటివి చోటు చేసుకున్నాయి. గతంలో చాలా సంతోషంగా ఉండేవాళ్ళు ఈ రాశివారు. అంటే వీరికంటూ కూడా చాలా వరకు కూడా ఆలోచన అనేది అనుకూలంగా ఉండడం ఇలా ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రతి చిన్న దానికి కూడా ఎక్కువగా ఆలోచించడం, ప్రతి దాన్ని కూడా అతి ఆలోచన, కంగారు పడిపోవడము, భయపడిపోవడము, చిన్న చిన్న విషయాలకి కూడా చాలా సీరియస్గా ఏంటో కొంపలు మునిగిపోతున్నట్టుగా ఆలోచించడం, ఇలా ఏంటంటే వీరికి అతి ఆలోచన, అతిగా భయపడము, అతిగా కంగారు పడటము, అతిగా టెన్షన్ పడటము, మానసిక ఒత్తిడి, ప్రశాంతత లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా పెరిగిపోయాయి అన్నమాట. ఈ రాశి వారికి ఇందాక చెప్పుకున్నట్లుగా మానసిక ఒత్తిడి ఏలినాటి శని ప్రభావం వలన బాగా ఎక్కువైతుందండి. దాని వలన వీరికి ఏంటంటే అది ఆరోగ్యం మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తుందన్నమాట. వీరికి తరచుగా తలనొప్పి రావడము, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడము, ఏ పని కూడా చేయాలనిపించకపోవడము, లేనిపోని అనారోగ్య సమస్యలు వచ్చి పడడము, మనశ్శాంతి అనేది కరువైపోయింది. ఏ పని చేస్తున్నా కానీ అందులో ఆశించినంత ఫలితం కూడా దక్కడం లేదు. కుటుంబంలో అనుకోని కలహాలన్నిటివి ఇప్పుడు కూడా ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. ఇలా ఈ రాశి వారు అనుభవిస్తున్నటువంటి సమస్యలు చాలా ఎక్కువయ్యాయన్నమాట.
మనం అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీటి నుంచి బయటపడడానికి మీరు కొన్ని పరిహారాలు అనేటివి చేసుకోండి. వీటి చేసుకుంటే మాత్రం ఆ యొక్క సమస్యల నుంచి చాలా వరకు కూడా తేలికగా బయటపడేసే పరిహారాలు అన్నమాట ఇవి. అవి మన మధ్యలో తెలుసుకుందాము. అయితే ఈ రాశి వారిని కనుక మనము వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారు. అలాగే జాతకపరంగా చాలా అదృష్టవంతులు, తెలివైనటువంటి వారు, పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు, ఎవరి కింద కూడా తల వంచని వ్యక్తిత్వము, ముక్కుసూటితనము వీరి యొక్క గొప్పతనం అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఒకరి కింద బ్రతకడం ఏమాత్రం కూడా వీరికి ఇష్టం ఉండదు. ఒకరి సలహా తీసుకోవడం కూడా వీరికి ఏమాత్రం కూడా నచ్చదు. వీరు చేయాలనుకున్నది వీరు చేసుకుంటూ వెళ్ళిపోతారు. కాకపోతే అంటే ఎవరైనా ఏదైనా అన్నా చేసినా కూడా మాట్లాడాల్సినటువంటి టైంలో మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. తర్వాత మాట్లాడదామని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. దాని వలన మీరు ఏంటంటే ఎదుటివారు వీరు దేనికి చేతగాని వాళ్ళు, అంటే వీరు తప్పు చేశారు కాబట్టి సైలెంట్గా ఉంటున్నారు అని చెప్పేసి అనుకునే అవకాశం ఉంది. కాబట్టి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయన్నమాట. ఈ రాశి వారి యొక్క లైఫ్ స్టైల్ అనేటిది కొంచెం సాఫీగానే ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే వీరికి ఏంటంటే ఈ 3 రోజులు వచ్చేటప్పటికి సంతోషం కన్నా కూడా బాధ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఈ బాధను ఏంటంటే ఈ బాధ మీకు జీవితాంతం కూడా సంతోషాన్ని ఇచ్చేటువంటి ఒక బాధ అన్నమాట. కాబట్టి జీవితంలో మనం ఎప్పుడైనా సరే పైకి లేవాలి అంటే కింద పడాల్సిందే, గెలవాలి అంటే ఓడిపోవాల్సిందే. అలాగే కొంత బాధ అనేది మనము కొంత చూస్తే తప్ప మనకు సంతోషం విలువ తెలియదు, సంతోషంగా బ్రతకాలన్న మార్పు అనేది మనలో కలగదన్నమాట. అలాగే ఇప్పుడు వీళ్ళు ఈ రాశి వాళ్ళు కూడా ఆ యొక్క సంతోషం విలువ తెలియడానికే ఈ ప్రాబ్లమ్స్ అనేటివి. అంటే మీరు మానసికంగా ఎంత నలిగితే అదే అంటారు చూడండి, సీతాకోక చిలుక, అది సీతాకోక చిలుకగా మారడానికి గొంగళి పురుగు దగ్గర నుంచి ఎన్ని దశలు మారుతాయో, అది ఎంత నరకం అనుభవిస్తుందో అదంతా అనుభవించి వచ్చిన తర్వాత ఒక అంటే సీతాకోక చిలుకగా రంగురంగులుగా ఒక గొప్ప స్థితికి మారుతుందన్నమాట. ఒక అందమైనటువంటి రూపాన్ని దాల్చుతుంది. అలాగే ఈ రాశి వారు కూడా ఏంటంటే మీరు ఎంత నలిగితే అంత వెలుగు. ఎప్పుడైనా సరే బాధలు పడకూడదు అనుకోకూడదండి, బాధలు పడాలి. ఎంత పడితే అంత వెలుగు వెలిగిపోతాం, అంత పైకి లేస్తాము. అలాగా ఏదైనా సరే కింద పడే కొద్దీ పైకి లేవడం అనేది తెలుస్తుందన్నమాట. అలా జీవితంలో మనం ఏంటంటే గొప్ప స్థాయికి రావాలి అంటే అవమానాలు కూడా పడాల్సిందే, బాధలు పడాల్సిందే, మనతో మనం కూడా పోరాడుకోవాల్సిందే. అలా ఈ రాశి వారు కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. మీరేంటంటే ఇన్నాళ్ళ నుంచి కూడా మీ కుటుంబంలో కొన్ని మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య కొన్ని చిన్న చిన్న గొడవలు, అవి ప్రేమ లేక వచ్చే గొడవలు కాదండి. ప్రేమలు ఖచ్చితంగా ఉంటాయి భార్యాభర్తల మధ్య, కానీ గొడవలు అనేటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఏంటంటే మీకు మనశ్శాంతి అనేది ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే అర్జెంటుగా మీరు ఉండేటువంటి ఇల్లు మారే ప్రయత్నం అనేది చేయండి. మనకు కొత్త సంవత్సరం వస్తుంది కదా, ఈ కొత్త సంవత్సరంలోనైనా సరే మీ కొత్త ఇంట్లోకి వెళ్ళే అవకాశం ఏదైనా ఉంటే ప్రయత్నించండి. లేకపోతే ఆ ఇంట్లోనైనా సరే అందరికీ అలా కుదరదు కదా, కుదరదు. కాబట్టి మీరు ఏంటంటే కాస్త ఉండే ఇంట్లో వాస్తు దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా కాస్త ఎవరైనా పంతులకు చూపించుకొని, లేదంటే మీ జాతకం ప్రకారం ఒక అటు ఇటు వాస్తు దోషాలు అనుసరించి చేసుకున్నట్లయితే మీకు ఆ ఇల్లు అనేది అనుకూలిస్తుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇల్లు మీకు అనుకూలించట్లేదు, దాని వలన కుటుంబంలో గొడవలు ఎక్కువగా రావడము, ఈ రకంగా మానసిక ఒత్తిడి ఎక్కువ అవడము, పిల్లలు ఏంటంటే మీకు చెప్పిన మాట వినకపోవడం కావచ్చు, ఆలోచనలు ఆయుధాలు పడడం, అంటే ఏదన్నా ఈ పని ఇవాళ చేద్దాం అనుకుంటే ఇవాళ వాళ్ళ అసలు రేపు చేద్దాంలే, తర్వాత చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, ఒక గంటకు చేద్దాంలే అని చెప్పి అనుకుంటూ ఉంటారు చూడండి. అవేంటంటే ఇల్లు అనుకూలించకపోవడం, అలాగే పక్కన ఈ తోటి కోడళ్ళు అవ్వచ్చు, అత్తలు అవ్వచ్చు, ఆడపడుచులు అవ్వచ్చు, వీళ్ళ యొక్క ఏడుపులు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మీ మీద ఎక్కువగా ఎఫెక్ట్ అనేది చూపిస్తున్నాయి. కాబట్టి మీరు ఏంటంటే కాస్త ఇల్లు మారే ప్రయత్నం చేయండి. లేకపోతే ఆ ఇంటి యొక్క వాస్తు దోషాలైనా సరే సరి చేసుకోండి. దాని వలన వీళ్ళ ప్రాబ్లం అయితే ఏమీ లేదు, ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కాస్త ఈ చిన్న మార్పులు చేసుకుంటే మీ భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి, పిల్లలు కూడా చెప్పిన మాట వింటారు, ఈ మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు, చేసే పనుల్లో కూడా మంచిగా కలుసుబాటు అనేది ఉంటుందన్నమాట. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళకి ఏంటంటే కొంచెం పీసీఓడి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, గర్భసంచికి ఇన్ఫెక్షన్స్ ప్రాబ్లమ్స్, కళ్ళకు సంబంధించిన ప్రాబ్లమ్స్, అంటే ఏదో బలహీనంగా అనిపిస్తూ ఉండడము, అన్నిటికీ బద్ధకంగా అనిపించటము. అంటే మీకు దగ్గర ఎంత టాలెంట్ ఉంటుందంటే పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు కూడా రాని ఆలోచనలు, పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు కూడా కనిపెట్టలేనటువంటి విషయాలు మీరు ఈ రాశివారు చాలా తేలికగా కనిపెట్టేస్తుంటారండి. కాకపోతే ఏంటంటే ఇలా మీ యొక్క గ్రహాలకు వ్యతిరేకంగా కాస్త ఇల్లు అనేది అనుకూలించకపోవడం వలన మీరు ఇలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, మేము ఒంటరి వాళ్ళము, మా మీద ప్రేమ చూపించే వాళ్ళు ఎవ్వరూ లేరు అని చెప్పేసి బాధపడడము, నలుగురిలో మాట్లాడలేకపోవడము, ఎక్కడ కూడా తెలివిగా బిహేవ్ చేయలేకపోవడము, ఇలా యాక్టివ్గా ఉండలేకపోవడము, ఇలా ఏంటంటే మీలో మీకు బలహీనత అనేది పెరిగి చాలా వరకు కూడా మీ యొక్క ఆలోచనలన్నీ కూడా డిప్రెషన్గా మారిపోతున్నాయి అన్నమాట. ఇలాగే గనక కొన్నాళ్ళు ఉంటే గనక మీరు తర్వాత ఎంత బాధపడ్డా కూడా ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి మీరేంటంటే ఖచ్చితంగా కూడా ఇప్పటి నుంచి అయినా సరే మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోండి. ఆ యొక్క వాస్తు దోషాలు ఇంటికి సంబంధించి ఏదైనా మార్పులు ఉంటే ఖచ్చితంగా కూడా చేసుకుంటే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే 23 ఏళ్ల పాటు మీకు తిరుగులేని రాజయోగం అనేది కూడా పడుతుంది. మీకు శని దశ వెళ్ళేటప్పుడు 100% మీకు మంచి చేసి వెళ్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఏలినాటి శనిని అంటే శని భగవానుడి యొక్క వల్ల మీకు ఏదైనా అవుతుందేమో అన్నటువంటి ఆలోచనలు ఏవి కూడా పెట్టుకోకుండా మీరు హ్యాపీగా సంతోషంగా మీరు చెయ్యాలి అనుకున్నటువంటి పనులు మనసులో ఏ అలజడి లేకుండా ప్రశాంతంగా చేసుకోండి. ఎవరు ఎన్ని చెప్పినా కూడా మీరు ఎవరి మాట కూడా నమ్మొద్దు. ముందు ధైర్యంగా ఉండండి. మీరు ధైర్యానికి మించినటువంటి ఆయుధము, ఆస్తి ఇంకొకటి లేదనమాట. ఏదైనా సరే మనకు రాసి పెట్టి ఉంటే ఉంటుంది, రాయకపోతే ఆ భగవంతుడు మన రాతల్లో రాయకపోతే మనం ఎంత ప్రాకులాడినా కూడా అది మనకు దక్కదు. మన చేతుల్లో ఏమీ లేదు, మనం కేవలం బొమ్మలం మాత్రమే. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదు అంటారే, మరి అలాంటిది మన జీవితంలో జరిగేవన్నీ ఇప్పటి వరకు అంటే మన తల్లిదండ్రుల దగ్గర నుంచి కావచ్చు, కట్టుకునే భార్య భర్తల దగ్గర నుంచి కావచ్చు, గడుపున పుట్టే బిడ్డల దగ్గర నుంచి కావచ్చు, గడిచే ప్రతి క్షణం లైఫ్ కావచ్చు, ఏదైనా ఉందండి అనుకున్నట్టుగా ఏదుంది, ఎవరికో కొంతమందికి అనుకున్నట్టుగా జరుగుతున్నాయి.
గడిచే ప్రతి క్షణం లైఫ్ కావచ్చు, ఏదన్నాయండి మనం అనుకున్నట్టుగా ఎవరికో కొంతమందికి అనుకున్నట్టుగా జరుగుతున్నాయి. కానీ ప్రతి ఒక్కరిని చూసుకుంటే నిజానికి అంతా కూడా సర్దుకుపోయి బతకడం తప్ప ఏది కూడా ఉండదు.
కానీ ప్రతి ఒక్కరం చూసుకుంటే నిజానికి అంతా కూడా సర్దుకుపోయి బతకడం తప్ప ఏదీ ఉండదు.
కాబట్టి ధైర్యంగా ఉండండి. ధైర్యంగా ఉంటే ఆ ధైర్యమే మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది.
కాబట్టి ధైర్యంగా ఉండండి. ధైర్యంగా ఉంటే ఆ ధైర్యమే మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది.
ఒకానొక సమయంలో అంటే మీకు ఉదాహరణకు చెప్తున్నాను, ఒక రాజు ఉండేవాడంట.
ఒకానొక సమయంలో అంటే మీకు ఉదాహరణ చెప్తున్నాను, ఒక రాజు ఉండేవాడంట.
ఆ రాజు ఎంతగానో పెద్ద అంటే అతడికి ఇక రాజు అంటే ఆస్తి అంతస్తుకి కోటలకి తిరిగే ఉంటుందండి.
ఆ రాజు ఎంతగానో పెద్ద అంటే అతడికి ఇక రాజు అంటే ఆస్తి అంతస్తుకి కోటలకి తిరిగే ఉంటుందండి.
అలాంటి ఆ రాజుకి ఒకానొక టైంలో అంటే గ్రహాలు వ్యతిరేకించి ఆ ఉన్న వాటిని అన్నిటినీ కోల్పోయాడంట.
అలాంటి ఆ రాజుకి ఒకానొక టైంలో గ్రహాలు వ్యతిరేకించి ఆ ఉన్న వాటిలన్నింటినీ కూడా కోల్పోయాడు.
అన్నిటినీ కోల్పోయి అష్టలక్ష్ములు ఉంటారు కదా, అష్టలక్ష్ములలో ఒక్కొక్క లక్ష్మి ఒక్కొక్క లక్ష్మి దూరం అయిపోవడం జరిగిందంట.
అన్నిటినీ కోల్పోయి అష్టలక్ష్ములు ఉంటారు కదా, ఆ అష్టలక్ష్ములలో ఒక్కొక్క లక్ష్మి ఒక్కొక్క లక్ష్మి దూరం అయిపోవడం జరిగిందంట.
తర్వాత లాస్ట్లో ధైర్య లక్ష్మి ఒక్కటే ఉందంట.
తర్వాత
ఉండి ఇక అంటే అన్నీ కోల్పోయినాక కూడా అతనంట బాధపడతలేదంట ఎక్కడ కూడా. డబ్బు పోయినా, బంగారం పోయినా, నగలు పోయినా, ఆభరణాలు పోయినా బాధపడటం లేదు.
ఆయన కోరుకుందల్లా ఒకటే, స్వామి నువ్వేదన్నా తీసేసుకో, నా దగ్గర నుంచి ధైర్యలక్ష్మి మాత్రం దూరం చేయకు. మిగిలిన లక్ష్ములందరూ వెళ్ళిపోయినా పర్వాలేదు, కానీ నా ఈ యొక్క ధైర్యలక్ష్మిని మాత్రం నా దగ్గర ఉంచు, అది చాలు. మొత్తం పోయిన వాటికన్నా కూడా రెట్టింపు నేను సంపాదించుకుంటాను అని చెప్పాడంట. అంటే ధైర్యలక్ష్మి యొక్క గొప్పతనం ఏంటో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇలా ఈ రాశివారు ఏంటంటే మీకు ఏదైతే అంటే కొంచెం నెగిటివ్గా మిమ్మల్ని కంగారు పెట్టే మనుషులు, కంగారు పెట్టే మాటలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని గురించి కూడా ముందుగా దూరంగా ఉండండి. ఎవరండి మీకన్నా పెద్దగా తెలిసిన వాళ్ళు, మీ మనసు కన్నా పెద్ద గురువు ఎవరైనా ఉంటారా ఒకసారి చెప్పి ఆలోచించుకోండి. కాబట్టి మీ మనసు చెప్పే ప్రతి మంచి మాట మీకు అన్ని హెచ్చరికలు మీ మనసు చెప్తూనే ఉంటుంది. అలా మీ మనసు చెప్పినట్టు చేయండి, మీకు తిరగనేది ఉండదు. మీరు ఏం చేస్తారు అంటే సోమవారాలు శివుడికి అభిషేకం చేసుకోండి. శివుడి అభిషేకంతో వీళ్ళ కొత్త మార్పులు మీకున్నటువంటి దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీకు దగ్గరలో శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళండి. లేకపోతే మీ ఇంట్లో ఒక చిన్న శివలింగం ఉన్నా సరే, అయితే 3 అంగుళాల కన్నా కూడా చిన్నగా ఉండాలి సైజ్ అనేది శివలింగము. అంటే మీకు అర్థం అవ్వాలి అంటే మన బొటన వేలు కన్నా కూడా కొంచెం తక్కువ సైజులో ఉన్నటువంటి శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చు. చక్కగా ఆ శివలింగానికి మీరేంటంటే ఇంట్లో పాలతో అభిషేకం చేసుకోవచ్చు, పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు. ఏమీ లేకపోతే కనీసం నీటితోనైనా సరే అభిషేకం అనేది చేసుకోవచ్చు, విభూతితోటి అభిషేకం చేసుకోవచ్చు. ఇలా మీరు చక్కగా ఆ తేనెతో కానీ ఇంట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే అలా గంధము, చెరుకు రసము, పంచదార, ఇంకా మీ ఓపిక అండి. అలా మీరు గనక అభిషేకం గనక శివలింగానికి చేసుకున్నట్లయితే ఆ తండ్రి పొంగిపోయి మీ యొక్క అభిషేకం, మీ యొక్క కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. మీ యొక్క కోరికను చెప్పుకుంటూ మాకంత సంతోషంగా ఉండాలి, మా ఒంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ, నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా తొలగిపోవాలి, మాకు ఆరోగ్యము, ఆనందము, సంతోషము, సంపద, మంచిగా ప్రశాంతమైన నిద్ర పట్టాలి, పిల్లలకు సంబంధించి మంచి భవిష్యత్తు ఉండాలి, హెల్త్ పరంగా మాకు ఎలాంటి సమస్యలు ఉండకూడదు, భర్త భార్య భర్తలు మాకు అనుకూలంగా ఉండాలి. ఇలా మీరు చక్కగా చేసుకోవడం వలన ఇవన్నీ కూడా మీకు చక్కగా అనుకూలిస్తాయి అన్నమాట. అలాగే మీరు ఆరోగ్య విషయంలో అంటే మంచి ఫుడ్ తీసుకోవాలన్నమాట. అంటే నూనె వస్తువులు, జంక్ ఫుడ్స్ ఇలాంటివి ఎక్కువగా తినకూడదు. బయట ఫుడ్లు తగ్గించేసేయాలి. అలాగే చక్కగా కాయలు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇలాంటివి ఏదైనా కూడా ఇంట్లో చేసినటువంటి వంటకాలను తినాలి. చక్కగా టైంకి పడుకోండి. రోజు ఒక గంట సేపు యోగా కానీ, చిన్న చిన్న ఎక్సర్సైజులు కానీ, వాకింగ్ కానీ, లేదా జాగింగ్ కానీ, జిమ్ముకు వెళ్ళడం కానీ ఇలా మీ ఇష్టం అండి. ఒక కనీసం ఒక గంట సేపు అయినా సరే మీరు రోజు మొత్తం మనకి 24 గంటల టైం ఉంటుంది. 24 గంటల్లో మీ యొక్క ఆరోగ్యం కోసం ఒక గంట మీరు కేటాయించినట్లయితే మీకు మంచిగా హెల్త్ అనేది బాగుంటుంది. కంటి నిండా హ్యాపీగా 8 గంటల నిద్ర కూడా పడుతుందన్నమాట. కాబట్టి అనారోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ బాడీ అంతా సెట్ అయిపోతుంది. అలాగే శని భగవానుడి యొక్క మీకు వారి యొక్క దాన ధర్మాలు చేసుకునేవన్నీ కూడా మీకు శక్తి తగ్గట్టుగా చక్కగా ఎదుటి వారికి ఒక 100 రూపాయలు, ఒక 10 రూపాయలైనా సరే మీరు సంపాదించిన దాంట్లో పేదవాళ్ళకి దానం చేయడం వలన మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు తొలగిపోతాయి. అలాగే ప్రతి నెలలో కూడా ఇద్దరికి భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. గోమాత సేవ చేయండి. గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం అనేది కలుగుతుంది. అలాగే కాలభైరవుడికి అంటే మనకు వీధిలో కుక్కలు ఉంటాయి కదండి, ఆ కుక్కలకు భోజనాన్ని చక్కగా పెట్టడం వలన, లేదంటే ఒక బిస్కెట్, ఒక బ్రెడ్ ముక్క ఇలాంటివి ఏదైనా పెట్టడం వలన ఏంటంటే కాలభైరవుడి యొక్క అనుగ్రహం, యముని యొక్క ఆశీర్వాదం కూడా కలుగుతుంది. ఇంకా కాకి శని భగవానుడి యొక్క వాహనం కాబట్టి కాకికి మీరు కనీసం వారంలో ఒక్కరోజు, కనీసం శనివారం రోజైనా మీరు భోజనం చేసేటప్పుడు ఒక ముద్ద అన్నాన్ని మీరు కాకికి పెట్టినట్లయితే శని భగవానుడి యొక్క అనుగ్రహం, పితృదోషాలు, పితృశాపాలు, మీ జాతకంలో ఉన్నటువంటి ఏలినాటి సమస్యలు, శని దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేటివి మీరు చేయటం వలన మీకు అంటే నరదిష్టి కావచ్చు, ఏలినాటి శని కావచ్చు, ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి మీకంతా కూడా అనుకూలంగా మారుతుంది. అలాగే నవగ్రహాల చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి శనీశ్వరుడికి తైలాభిషేకం చేసి శనీశ్వరుడి దగ్గర నైవేద్యంగా నువ్వులు బెల్లాన్ని కలిపి లేదా నువ్వులు ఉండలు కానీ పెట్టడం వలన, నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వలన మీకు శని దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఇంట్లో నిత్యం కూడా దీపారాధన చేసుకోండి. వ్యాపార స్థలంలో కానీ లేదంటే మీరు చేసే ఏదైనా వృత్తి, ఉద్యోగ, విద్య, వ్యాపారం ఏదైనా కానివ్వండి, అక్కడ కూడా ఒక దీపాన్ని వెలిగించుకోండి. అమావాస్య వస్తుంది కదా, ఈ ప్రతి అమావాస్య రోజుల్లో, ఈ అమావాస్య తిథుల్లో మీరు ఏం చేస్తారంటే నిమ్మకాయతో చిన్న పరిహారం అనేది చేసుకోండి. నిమ్మకాయని ఏంటంటే నిలువుగా 4 భాగాలుగా చీల్చి ఆ నిమ్మకాయల పసుపు కుంకుమ అనేది పెట్టండి. అలాగే ఆరతి కర్పూరం అనేది వెలిగించి సాయంత్రం పూట మీ ఇంటి యొక్క గుమ్మం ముందు ఆ కర్పూరం, నిమ్మకాయల కర్పూరం పెడతారు కదండి, అది వెలిగించి చక్కగా నిమ్మకాయలతో దిష్టి తీసేయండి. ఇలా అమావాస్య రోజు సాయంత్రం పూట చేస్తే నరదిష్టి మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతుంది.
ఇలా అమావాస్య తిథుల్లో కానివ్వండి, లేకపోతే ఆదివారంలో కానివ్వండి, లేదా రోజు మార్చి రోజైనా ఆరతితోటి ఇంట్లో నిమ్మకాయ దిష్టి తీసేసుకోవడం, ఎడమ చేతితో పట్టుకొని కుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి మూడుకు 3 సార్లు తిప్పేసి దాని తర్వాత ఆరతి బిళ్ళను అక్కడ నిమ్మకాయను ఎవరు తొక్కని చోట పారే నీళ్ళలో పడేసేయండి. నరదిష్టి అంతా పూర్తిగా తొలగిపోయి మీకు ఎలాంటి శని దోషాలు కూడా పూర్తిగా తొలగిపోయి మీ ఎప్పుడు ఎఫెక్ట్ అనేది చూపించకుండా ఉంటుందన్నమాట. భగవంతుడి మీద ఎప్పుడు కూడా అపనమ్మకంగా ఉండకూడదు. ఎప్పుడైనా కానీ మీరు మీ ఇష్టదైవం ఎవరైనా పర్వాలేదండి, చక్కగా పూజ అనేది చేసుకోండి. ఇంట్లో ఆ భగవంతుడి నామస్మరణ మనసులో కూడా చేసుకుంటూ ఉండండి. ఏదైనా పని మొదలు పెట్టుకునేటప్పుడు చక్కగా భగవంతుని తలుచుకోండి, విష్ణు సహస్రనామాలు చదువుకోండి, లక్ష్మీ అష్టోత్తరాల నామాలు అనేది చదువుకోండి. అలాగే శుక్రవారం పూట మీరు మర్చిపోకుండా సంధ్యా సమయంలో అమ్మవారికి ఇష్టమైనటువంటి పాలు బెల్లంతో కలిసి చేసినటువంటి పాయసాన్ని కానివ్వండి, లేదా ఒక చిన్న బెల్లం ముక్క కానీ పెట్టుకొని ప్రతి శుక్రవారం కూడా సంధ్యా దీపం అనేది పెట్టుకోండి. ఇంటికి ఖచ్చితంగా బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసేసుకోవాలి. బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసేసుకుంటే నరదిష్టి మీకు చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. అలాగే ఎర్ర నీళ్ళు కూడా తీసేసుకోండి. ఎర్ర నీళ్ళు అంటే మీరు ఏం చేస్తారంటే ఒక ప్లేట్లోని నీటిలో తీసుకొని అందులో పసుపు పోసి ఒక చిటికెడు పసుపు అలాగే ఒక చిటికెడు సర్పు వేసితే అవి ఎర్రగా మారుతాయి అన్నమాట. ఆ ఎర్ర నీళ్ళలో మీకు కొంచెం కర్పూర బిళ్ళ మధ్యలో పువ్వు కర్పూర బిళ్ళ పెట్టేసి వెలిగించి దాన్ని కూడా మీ ఇంటి గుమ్మం ఎదురుగా నిల్చొని ఆదివారాలు కావచ్చు, శనివారాలు కావచ్చు దిష్టి తీసేసుకొని అలా ఎవరు తొక్కని చోట పూసేసేస్తే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి చక్కగా తులసి మాలను సమర్పించి గోమాతకు సేవ చేసుకున్నా కూడా మీకు అంతా బాగుంటుందన్నమాట. ఈ 3 రోజుల్లో మీకు కుదిరితే ఈ పరిహారాలు పాటించండి. దీనివల్ల మానసిక ఒత్తిడి మీకు కాస్త అటు ఇటుగా ఉన్నా కూడా మనం చెప్పినట్టు ఇంట్లో పూజ చేసుకోవడం, గోమాతకు సేవ చేసుకోవడము, ఇలా దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళడము, శివుడికి పూజ చేసుకోవడము, ఇవి 4 రోజులు కావచ్చు, లేదంటే ఈ వారంలో కావచ్చు, ఇలా చేసుకోండి. మీకు ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే చిన్న చిన్నవే అనుకోవద్దు. 23 ఏళ్ళ తర్వాత మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. ఎందుకంటే మీకు శని దోషాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చేస్తే అవన్నీ తొలగిపోతాయి అన్నమాట. ఈ 4 రోజుల్లో మీకు అంతా నెంబర్ 1గా ఉంటుంది. ఇది చేస్తే 23 ఏళ్ల పాటు నెంబర్ 1గా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏ పని చేసినా అడ్డ పడడానికి ప్రయత్నించిన వారు ఇప్పుడు మీకు దూరం అవుతారు.
మీపై చూపిన ఈర్ష్య, అనవసరమైన మాటలు, ద్వేషాలు, కుట్రలు ఇవన్నీ కూడా శక్తి లేని స్థితిలోకి వెళ్తాయి. దైవశక్తి మీ పక్కన నిలబడితే శత్రువుల శక్తి ఎంతైనా సరే తగ్గిపోతుంది. మీరు చెప్పని మాటలు మీపై రాసిన వారు, మీరు చెయ్యని పనులకు మీరు కారణమని చెప్పిన వారు, మీరు ఎదగకూడదని అని కోరుకునేవారు ఇప్పుడు మీ ఎదుగుదలను తమ కళ్ళతో చూడాల్సిందే. మీరు ఎవరికీ చెడు చేయకుండా ముందుకు వెళ్ళే వ్యక్తులు. ఈ గుణాన్ని దైవం ఇప్పుడు గౌరవిస్తుంది. శత్రువులు వెనకడుగు వేస్తారు. మీ మంచిని అడ్డుకున్న పరిస్థితులు కరిగిపోతుంది. మీ పేరు మీద వచ్చిన చిన్న చిన్న అపార్థాలు కూడా తొలగిపోతాయి. ఇది మీకు రక్షణ చుట్టూ ఏర్పడే కాలం. మీపై ఏ నెగిటివ్ శక్తి కూడా పనిచేయదు. మీ మాటకు బలం పెరుగుతుంది. ఆధ్యాత్మిక శక్తులు మీ వెంటే ఉండడం. ఈ రాశి వారి మీద ఇటీవలి కాలంలో వచ్చిన ఆధ్యాత్మిక ప్రభావం సాధారణం కాదు. మీ ఇంట్లో కనిపించిన శాంతి, మీ మనసులో వచ్చిన ఆలోచనలు, నెమ్మదిగా తగ్గిపోతున్న భయాలు ఇవన్నీ మీపై దైవానుగ్రహం పెరుగుతున్న సంకేతాలు. మీరు గతంలో అనుభవించిన బాధలు, అన్యాయం, మోసాలు ఇవన్నీ ఉన్నప్పటికీ మీ హృదయం చెడు మారలేదు. మీ మంచితనాన్ని దైవం గుర్తించింది. ఇప్పుడున్న ఈ సమయం ఎంతో పవిత్రమైనది. మీరు ఏ పని ప్రారంభించినా దైవశక్తి మీకు అండగా ఉంటుంది. మీ మనసులో వచ్చే ఆత్మవిశ్వాసం, మీలో నిండే ధైర్యం ఇవన్నీ కూడా వెంట నడుస్తున్న ఆధ్యాత్మిక శక్తుల ప్రభావం. మీరు పూజ చేసినా చేయకపోయినా దేవుడిప్పుడు మీ పక్కనే నిలబడి ఉన్నట్టే. ఇంటి వాతావరణంలో చోటు చేసుకునే చిన్న మార్పులు కూడా ఈ శక్తి పని. మీరు చెప్పే మాటలు వెన్నెల్లా మృదువుగాను, కఠిన పరిస్థితులలోనూ లైట్నింగ్ లాగా బలంగా మారుతాయి. ఇది మీ ఆత్మశక్తి పెరుగుతున్న సంకేతం. ఈ కాలంలో మీ మనసులో వచ్చే మంచి ఆలోచనలను తప్పకుండా అనుసరించాలి. ఎందుకంటే అవి యాదృచ్ఛికం కాదు, అవి దైవం మీకు దారి చూపుతున్న సూచనలు. మీకు రహస్యమైన సందేశం అయితే మీకు ప్రపంచంలో కొన్ని మాటలు జీవితాన్ని పూర్తిగా మార్చేసే వేళకు అలాంటి ఒక మాటను మీకు మీ చెవిన పడుతుంది. ఈ వ్యక్తి మీకు మంచి చేస్తాడు. అతను చెప్పే మాట కూడా సాధారణం కాదు. మీకు చాలా కాలంగా మిమ్మల్ని మీరు చిన్న చూపు చూశారు. మీ సామర్థ్యం ఉన్న మీరు నమ్మే ధైర్యం తగ్గింది. మీ హృదయంలో దానికి ఉన్న ఆత్మవిశ్వాసాన్ని మేల్కొల్పే వాక్యం ఈ వ్యక్తి చెప్పే మాట. అతడు చెప్పే సందేశం మీ గతాన్ని దాచిపెట్టమని కాదు, దాన్ని ఒక శక్తిగా మార్చుకోవాలని సూచిస్తుంది. అతను చెప్పే మాట మీకు ఒక వెలుగు చూపుతుంది. మీకు తెలియని బలం అతని మాటల ద్వారా బయటపడుతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలోకి దైవ సంకల్పంతో వచ్చినవారు. మీరు సంవత్సరాలుగా వెతుకుతున్న దాన్ని అతను గుర్తు చేస్తాడు.
మీరు ఎప్పటి నుంచో చేయాలనుకున్న పని, కానీ భయంతో వదిలేసిన పని ఇప్పుడు మళ్ళీ మీ ముందుకు వస్తుంది. అతడి మాట మీరు ముందుకు నడిపే శక్తి. మీ జీవితం మార్పు కోసం దైవం పంపించేవారు ఎప్పుడు ఇలా అప్రతీక్షితంగా వస్తారు. ఇలాంటి వ్యక్తులు కూడా అలాంటి వారు ఒకరు. మీ భవిష్యత్తులో 100% మారేస్తారు. డిసెంబర్ 13 నుంచి జరిగే సంఘటనలు మీ భవిష్యత్తుకు పునాదులు వేస్తాయి. ఈ రాశివారు ఇప్పటి వరకు నడిచిన దారి కఠినమైనదైనా ఇకపై మీరు నడవాల్సిన దారి ఆశీర్వాదాలతో నిండి ఉంటుంది. మీ భవిష్యత్తులో అతిపెద్ద మార్పు మీరు చేసే ఆలోచనలో ఉంటుంది. భయం తగ్గిపోతుంది, ధైర్యం మేల్కొంటుంది, నిర్ణయాల్లో స్థిరత్వం పెరుగుతుంది. ఇంకా ఆర్థికంగా మీ వెనకంజ వేయరు. మీ పనికి వచ్చిన అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీ పేరు, మీ ప్రతిష్ట పెరుగుతుంది. సంబంధంలోనే మీరు సాఫీగా ముందుకు సాగుతారు. సంబంధాలు తిరిగి బలోపేతమవుతాయి. కొత్త పరిచయాలు మీ భవిష్యత్తు దిశను మార్చే అవకాశాలు ఉన్నాయి. విదేశీ అవకాశాలు కూడా చాలా బలపడతాయి. వ్యాపారం చేస్తుంటే అది అభివృద్ధి దిశగా పరుగులు పెడుతుంది. ఉద్యోగం కోరుతున్న వారికి అద్భుతమైన అవకాశాలు దర్శనమిస్తాయి. మీరు చేసే ప్రతి అడుగుకు దైవం మద్దతు ఉంటుంది. ఈ మార్పుకు మీ గతం చేసిన కష్టమే మూలం. మీ భవిష్యత్తు మీ ఇప్పుడు వెలుగులో నడిచే దశలోకి అడుగుపెడుతుంది. ఈ శక్తి మీ ఇంట్లో ఎంతకాలం స్థిరపడుతుంది? మీ ఇంట్లోకి వచ్చిన ఈ శక్తి తాత్కాలికం కాదు. ఇది వరుసగా 22 రోజులకు పైగా మీ ఇంట్లో నిలిచే శుభశక్తి. ఈ కాలమంతా కూడా మీ ఇంట్లో శాంతి, ధైర్యం, స్పష్టత, నమ్మకం, సానుకూల భావనలు పెరుగుతూనే ఉంటాయి. ఈ 22 రోజుల పాటు మీరు అనుభవించే ప్రతి మార్పు మీ భవిష్యత్తు బలపడేందుకు తోడ్పడుతుంది. ఆశ్చర్యకరమైన విషయాలు కనిపించవచ్చు ఇంట్లో. ఆ నిశ్శబ్దం భయం కాదు, అది శక్తి స్థిరపడిన సంకేతం. ఈ కాలంలో మీ ఆలోచనలు వచ్చే మార్పులను నిర్లక్ష్యం చేయకండి. అవి దైవ దిశ. మీ హృదయం చెప్పే మాటలు వినాలి. అదే మీకు సరైన మార్గం చూపుతుంది. మీ ఇంట్లో ఉన్న వారిలో ప్రవర్తన మార్పు కనిపించవచ్చు. కొంతమంది సానుకూలంగా ప్రవర్తిస్తారు, కొంతమంది మీపై ఆధారపడతారు. ఇది మీ శక్తి పెరిగిన సూచన. ఈ కాలంలో చేయబోయే పనులు, నిర్ణయాలు, సంబంధాలు అన్నీ భవిష్యత్తులో మీకు ఎంతో శుభాన్ని తెస్తాయి. మొత్తం జీవిత మార్పు, తుది భవిష్యత్ వాణి. ఈ రాశి వారికి ఈ 4 రోజుల కాలం కేవలం రాశి ఫలం కాదు, ఇది ఒక జీవితం మారే మార్గసంధి. చాలామంది జీవితంలో పూర్తి మార్పు ఒక్కసారిగా జరగదు. కానీ ఈ రాశి వారికి ఈ కాలం చాలా కీలకం.
మీరు అనుకున్న దానికంటే పెద్ద మార్పు దైవం మీకు ఇవ్వబోతుంది. ఎన్నేళ్ళుగా మీరు ఎదుర్కొన్న బాధలు, అన్యాయం, నష్టాలు, ఒంటరితనం ఇవన్నీ కూడా మీకు ఒక పాఠం. ఇప్పుడు ఆ పాఠం ముగిసింది. ఇప్పుడు పురస్కారం ప్రారంభమవుతుంది. మీ జీవితంలో ఉండాల్సిన వారు మీ వద్దే ఉండిపోతారు. వెళ్ళాల్సిన వారు స్వయంగా దూరం అవుతారు. మీ ప్రతిభను ప్రపంచం గుర్తిస్తుంది. మీ హృదయం శాంతిని పొందుతుంది. మీ ఆర్థికం స్థిరపడుతుంది. మీ సంబంధాలు మెరుగుపడతాయి. ఇప్పుడు మీరు అడుగు పెడుతున్న దారి సాధారణమైన దారి కాదు. ఇది విధిరాది. ఇప్పుడు దైవం మీతో నడిచే దారి. ప్రతి మనిషికి ఒక సమయం ఉంటుంది. ఆ సమయం వచ్చినప్పుడు ఎవరు ఆపలేరు. ఈ రాశి వారికి ఆ సమయం ఇప్పుడు వచ్చింది. ఈ రాశి వారి ప్రయాణం సులభం కాదు. మీరు పడిన కష్టాలు ఎవరు చూడకపోయినా మీ నిశ్శబ్ద వెనుక దాగి ఉన్న బాధలు దైవం మాత్రమే అర్థం చేసుకుని మీ 3 రోజులలో జరిగే ప్రతి మార్పు మీ జీవితాన్ని ఒక కొత్త దారిలో నడిపిస్తుంది. మీ ఇంట్లో నిలిచిన ఆ పవిత్ర శక్తి మీ ముందున్న చీకటిని తొలగిస్తుంది. ఈ వీడియోలో మీరు విన్న ప్రతి వాక్యం మీ ఆత్మకు శక్తి ఇచ్చే సందేశం. మీరు ఇప్పుడు నడవబోయే దారి మీ గతంతో పోల్చలేనంత ప్రకాశవంతం. జీవితంలో ఎంత కష్టమైన రోజులు వచ్చినా మీరు ఒంటరిగా లేరు. దైవం మీ పక్కన నడుస్తుంది. మీ ఆశలు మళ్ళీ వెలిగించే శక్తి ఇప్పటికీ మీ ఇంట్లో ప్రవేశించింది. ఇది కేవలం రాశి ఫలం కాదు. ఇది మీకు రాబోయే కొత్త జీవితానికి దేవుడే వ్రాసిన పాఠం. నమ్మకం ఉంచండి, ధైర్యంగా ముందుకు సాగండి. మీ అడుగులు ఇవాళ ఎక్కడున్నాయో చూడండి, కానీ రేపు మీరు నిలబడే స్థానం మీ ఊహ కన్నా గొప్పది. మీకు దైవం చెప్పే ఒకే సందేశం, మీరు పడిన బాధ వృధా కాదు. ఇప్పుడు మీరు పొందబోయే ఆశీర్వాదం అదే బాధకు ప్రతిఫలం. దేవి మీకు దుర్గామాత దయతో దృష్టి వేయాలి. మీ కుటుంబానికి శాంతి, ఆర్థికంగా వృద్ధి, మనసుకు బలం, పనులకు సాఫల్యం సిద్ధించాలని కోరుకుంటున్నాను. ఓం దుమ్ దుర్గాయే నమః. ఓం దుమ్ దుర్గాయ నమః. ఓం నమః శివాయ. శ్రీమాత.